అవునా?
గత 30 సంవత్సరాల చూస్తున్నాం మేడం. నర్సాపూర్ నుంచి గుమ్మడిదల 12 కిలోమీటర్లు, 12 కిలోమీటర్లలో 24 మూల మలుపులు ఉన్నాయి మేడం. ఒక్క మూల మలుపు కూడా దాన్ని సెట్ చేయలేరు. మామూలు ఏడుకుంటే ఆడికే చేసి రోడ్డు 20 నాకు తెలియదు చూస్తున్నాను.
ముందు వస్తాయి.
ఇక్కడ నుండి సొరంగం మేడం 6 కిలోమీటర్లు జక్కపల్లి వరకు.
ఇక్కడ
ఇది 4.5 కిలోమీటర్ల రక సొరంగం ఇది
కొంచెం ముందు
4.5 ఇది.
4.5 కిలోమీటర్లు ఇది.
దా ఇట్రాను.
అయితే ఇది మేడం
పడతావు పడతావు సాయి, చాలా ఘోరం ఉంటుంది.
అది 150 ఫీట్లు కింద
దా ఇట్రా దా ఇట్రా.
వీడికెళ్ళి 4.5 కిలోమీటర్లు సొరంగం మేడం. అక్కడ నాగులపల్లి కూడా అక్కడ అయిపోయినాయి పనులు. వీడికెళ్ళి మొత్తం ఇక్కడ అయిపోయినాయి. అయితే
ఒక 2.5-3 కిలోమీటర్ల వరకు అయింది మేడం సొరంగం.
ఇందులో మేడం ఇంచుమించు ఒక 7-10 మంది చనిపోయారు మేడం ఈ వాటర్లో
జాగ్రత్త జాగ్రత్త. ఎట్లా పడియా?
పడి
పడి. మళ్ళీ అక్కడ రోడ్లు ఉంటాయి కదా మేడం, అడవుల దగ్గర పురుషుల దగ్గర కట్ చేయాలి, నీళ్ళలో పారేయాలి,
బంగారం తీసుకుని పాడే చంపి పారేసింది.
అవునా?
నీళ్ళలో పారేయాలి. ఆ పని జరుగుతుంది
అంటే ఇది మన ఊర్లోకి పోయే రోడ్ ఎక్కడ ఉంది ఇందులో?
అక్కడ. మంతూరు మనం టర్నింగ్ వస్తుంది మేడం, అది మంతూరు కాజీపేట, అక్కడ తిరువనపురం, అక్కడ వెళ్తుంది మళ్ళీ.
అంటే ఆడ దిగుతారో చేస్తారో నడిచేటోళ్ళు ఉంటారో ఆడ.
అట్లా అట్లా
ఓకే, అదే అంటే వ్యవసాయం పళ్ళకి వస్తారు.
అంటే వ్యవసాయం పనులకి వస్తారు కదా మేడం, వాళ్ళు ఇది వచ్చి ఒక 6 లేడీస్
ఏమైందన్న ఫోన్ ఎత్తుకుతున్నావు?
ఏ ఫోటో
ఫోటో నీ ఫోటో గోలాడు చూడే, ఫోటోలు బోల్డ్ అని వస్తాయి చూడ. రైట్ రా.
ముంగర
ఓ తీస్తూనే ఉన్నారు ఫోటోలు, నీకు ఫోన్ అవసరమే లేదన్న, అన్నీ వస్తాయి రేపు. నేను అదే ఏందో సీరియస్గా ఏం ఎత్తుకుతున్నా. 56 ఎకరాలు మిగులుతాయి, అది కావాలని అడుగుతున్నా. భూమికి భూమి.
అంతే అంతే మేడం, అంతే మేడం.
Thank you అన్న, thank you. 6 kilometres అన్న ఇది
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి
ఇది ఈడికెళ్ళి 4.5 కిలోమీటర్ మేడం ఇది సొరంగం.
సొరంగం.
నాగులపల్లి వస్తుంది వెలి.
ఒక 2.5-3 వరకు కంప్లీట్ అయింది ఇప్పుడు సొరంగం. అది అక్కడికే పని అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోతుంది.
అంతే, ఆడికెళ్ళి మళ్ళీ అయిపోయింది కదా.
అసలు ఇంకా టచ్ చేయలేదు దాన్ని.
ప్రజలే మొత్తం అన్ని షెడ్లు వీళ్ళని మిక్కపోరు మేడం. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ షెడ్లు ఉంటాయి, పని ఆపేసారు, పని ఆపేసారు.
మొత్తం పని ఆపేసినట్టున్నారు కదా టోటల్గా, పని అంతా ఆపేసి.
అన్ని షెడ్లు కాడికి మొత్తం బిక్కపోయారు.
దీనికి కాలువకు సీసీ మొత్తం కంకర అంతా
24 ఎకరాలు పోయింది మేడం మాది.
24 ఎకరాలు.
రెడీ ఉంది.
నలుగురు అన్నదమ్ములు
అది
సారీ,
24 ఎకరాలు పోయింది. మళ్ళీ ఆడ రింగ్ రోడ్లో కూడా పోతుంది.
మళ్ళీ ఆడ కూడా పోతుంది ఇక్కడ.
ఇందాక సుధాకర్ మాట్లాడింది మేడం.
అవునవును, అచ్చా అచ్చా.
harish rao సార్ తోటి మాట్లాడితే అప్పుడు పోయి ఏం చేస్తాం పోతుంది గవర్నమెంట్ ఫోన్ తీయండి లెటర్ ఇస్తే.
ఒకటే మేడం, మేము కోరుకునేది ఒకటే.
అప్పుడు ఎంత వచ్చింది ఎకరానికి మీకు?
5.5 వచ్చింది మేడం.
5.5, 5.5,
అయితే 5.5, 7.5, పట్టకు 7.5, పీపీ ల్యాండ్కు 5.5. అయితే మేము ఒకటే పరంపోకు మేము ఒక్కటే మేడం, అయినా సరే ఇస్తానికి సిద్ధంగా స్వచ్ఛందంగా ఉన్నాం. మాకు రేటు ఈరోజు ఒక పెళ్లి చేయాలంటే 30-40 లక్షలు అవుతుంది. మీరు ఇచ్చేది ఒక ఎకర పొలం పోతే మా ఒక పెళ్లికి అయితే లేవు.
అంతే కదా,
కష్టపడి ఇవాళ చేసుకున్నాం, కానీ ఉంటుంది కదా రేపు మా పిల్లల భవిష్యత్తులకు అని కానీ కాపాడుకున్నాం. కానీ ఇంకోటి ఏం లేదు. అమ్ముకోవాలంటే మేము మనం కూడా జల్సాలు చేస్తాం, అన్ని చేస్తాం.
అంతే కదా.
ఎందుకంటే మేము రైతులం కాబట్టి మేము ఆ లెక్కల అది అనుకున్నాం మేడం.
ఆర్డీఓ వచ్చిండు, మేము వచ్చిన రూట్ ఇప్పుడు ఎట్లుంది మేడం, ఆ రూట్కి వెళ్ళి ఊళ్ళకి వెళ్ళి అదే రోడ్డు పెద్దగా చేసుకుంటూ కొంటాం మనం, పొలాలు పోవు, అదే ఊళ్ళకి వెళ్ళి కొంటామని చెప్పింది ఇక.
ఇటు ముందుకు రావే.
అయితే మాకు ఒక తిక్క మేడం,
ఆ పొలాలు అందరూ మిగులుతాయి అని.
ఏమంటాడు మరి?
తిక్క ఇప్పుడు మేము అందరంటే మనం ఏం చక్రాలు లేవు, మనం దిగల ఇవతలుకున్నాం. నువ్వు ఇంట్లోకి వెళ్ళి నడవాలన్నాం, బురదలకి వెళ్ళి నడవాలి. మొత్తం మొత్తం పాయింట్ మీకు చేసుకోడు
ఇప్పుడు మేడం
ఆర్డీఓనా?
పెట్టే రోడ్డు పోయింది, అతనే దొరకపోయినా మీకు అట్టనే దొరకపోయినాం.
ఎన్ని కిలోమీటర్లు నడిపించారు?
కిలోమీటర్ అంటే నడిపించాం.
రింగ్ రోడ్
నా ఇళ్ళకి వెళ్ళి నడవాలి నువ్వు బండ్లు బిల్లు వెహికల్ అసలు పని చేయలేను, అలాగే తీసాం మొత్తం మీద.
కానీ పోయింది మేడం ఇప్పుడు. జగదీశ్వర్ రెడ్డి
మేడం రింగ్ రోడ్డుకు తీసుకుంటే తీసుకుంటుంది.
జగదీశ్వర డ్యామ్
ఇక్కడ భూమి ఖాళీగా ఉంది నాది నాకు ఇమ్మని అన్నా.
అవును అంతే. ఇప్పుడు అదే అడుగుతున్నాం మనం.
ఆర్డీఓని అడిగితే మేము మాకు అట్లా చుట్టూ రైట్స్ లేవు, మేమేం మాట్లాడము అని అన్నాడు మేడం.
రూట్స్ లేవు.
అంటే జనరల్గా కూడా ఇట్లా కాలువలు తీసినప్పుడు కొంచెం బఫర్ జోన్ అని పెట్టుకుంటారు అన్న, కొద్దిగా దూరం పెట్టుకుంటారు. అది ఎంత దూరం ఉందో చూస్తే
ఇది రోడ్డు ఉన్నది మేడం, రోడ్డు ఇక్కడ సైడ్ ఉంది, అక్కడ సైడ్ ఉంది.
అదే అడుగుదాం
రెండు సైడ్లు రోడ్డు
ఇప్పుడు ఆ రైతులకు ఇవ్వాలి కదా, అక్కడ పోయినందుకు ఇక్కడ సాయం చేసినట్టు
ఒక్కసారి. అవును అవును,
అయితే
ఉంటుంది.
అది కరెక్టే, అది కరెక్ట్.
ఇంకోటి మేడం, ఆ రోడ్డు పోతుంది కదా, రింగ్ రోడ్ పోతుంది, ఇది మిగులు భూమి ఉంది కదా, ఇళ్ళకి వెళ్ళి తీసుకుపో రైలు అట్లనే కానీ కదా, మళ్ళీ భూములు పోతున్నాయి, మళ్ళీ ఇంకో దిక్కు మళ్ళీ భూములు ఒకటి.
అంతే కదా, మళ్ళీ ఇంకో దిక్కు తీసు. మీ ఊరు కరెక్ట్ తొవ్వలు ఉన్నది, తొవ్వలు ఉన్నది మీ ఊరు.
వేరే విలేజ్ కాకుండా సార్ మేడం, వేరే విలేజ్ కాకుండా మా విలేజే నష్టపోయింది కాబట్టి ఎకరా తీసుకుంటే హాఫ్ ఎకర్ ఇవ్వండి అట్లా కూడా అడిగినాం. లేదు బాబు అట్లా రూల్స్ లేవు.
అన్నీ అడిగినా ఆ రూల్స్ లేవంటారు
హాఫ్ ఎకర్ అడిగినాం మేడం, 40 గుంటల భూమి తీసుకుంటే మాకు ఒక 20 గుంటలు అన్నా ఇవ్వండి అట్లా కూడా మేము అట్లా మా గవర్నమెంట్ రైట్స్ లేవండి
మాకు, ఆ రైట్స్ లేవంటారు.
లైన్ ఓకే చేసిండు ఆయనను, మళ్ళీ వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేశారు ఆడియో మేడం.
ట్రాన్స్ఫర్ చేసి కందుకూరు పోయింది. ఇప్పుడు కందుకూరు పోయింది ఆయన.
మాకు ఫోర్స్ గిట్ట పెట్టి చాలా చేసింది మేడం. సిఆర్పి వాళ్ళు ఫోర్స్ గిట్ట పెట్టింది మాకు.
చేపచ్చారు మేడం.
70 మంది పోలీసులు మేడం. మేము ఏమనలేదు, 2 వాటర్ బాటిల్ తెచ్చుకున్నాము, స్వచ్ఛందంగానే మాట్లాడినాం, ఎవరిని కూడా ఎక్కడ కూడా కించపరిచినట్టు మాట్లాడలేదు.
మేము ఎప్పుడు అడిగినా మాకు న్యాయం ఉంది కాబట్టి ఎవరు పోలీసు వాళ్ళు గిట్ట ఇబ్బంది పెట్టలేము. మన పోలీసులను గిట్ట మేము ఇబ్బంది పెట్టలేం, వాళ్ళు మాకు న్యాయం ఉంది, న్యాయమైన కోరిక కోరుతున్నామని చెప్పినాము.
మేడం ధర్నా మనం వెంచర్ కాడ చేసినాం, ధర్నా చేస్తే ఇక్కడ నర్సాపూర్ దగ్గర ట్రాఫిక్ అక్కడ జామ్ అయింది, ఇక్కడ జామ్ అయింది.
5 కిలోమీటర్ 2 గంటలు ఆపినాం కలెక్టర్ కావాలని.
ఇది మాది, ఇది అది సెంట్రల్ గవర్నమెంట్ దాకా కూడా పోయింది. ఇది మా రెడ్డిపల్లి విలేజ్, నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి విలేజ్. ఇంత రైతులు ఇంత అదే అవుతున్నారని ఆడదాకా పోయినాకనే ఇప్పుడు మళ్ళీ 42కి వచ్చింది. లేకపోతే సేమ్ ఆ మాత్రం కూడా రాకపోయేది,
లేకపోతే ఆ మాత్రం కూడా రాకపోతుంది.
మన కలెక్టర్ గిట్ట అంటుండు మేడం, అదే మీ గురించి అందరి
ఆ మాత్రం కూడా రాకపోయేది.
ఇవైతే
పెరిగింది అంటుండు.
కానీ ఆ 42 అన్నది కాగితం ఇయ్య అంటుండు కదా మరి,
డబ్బులు కూడా కరెక్ట్ కట్టేయలేదు మేడం. ఇవి
కాగితం ఇవ్వండి, సింగిల్ పేమెంట్
కాగితం అంటుండు.
డబ్బులు
అట్లా నమ్మద్దు అట్లా.
ఇయ్యరట మేడం. 13 50 ఒకసారి ఇస్తారట.
పోయినప్పుడు డబ్బులు ఇవి ఇక్కడ సైడు రేటు కూడా కరెక్ట్ కట్టేయలేరు.
మళ్ళీ మేడం
అయితే
బావులని బోర్లని పైప్ లైన్
మేడం నర్సాపూర్ మండల్ నాగులపల్లి ఒకటి ఇచ్చారు, తిరుమలపూర్ ఒకటి, మా శివంపేట మండల్ పాంబండ పొదలగూడ. ఏది ఈ రోడ్డుకు మనం ఏంటంటే రైతు బంధు ఎట్లా వేస్తారో అరెకరం కాడికి వేస్తారు చూడు, తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇస్తారు అవి.
కాంపన్సేషన్ ఇప్పుడు మెల్లగిచ్చుకుంటూ వాళ్ళు తీసుకుంటారు సచ్చినట్టు అని
మెల్లగిచ్చుకుంటా. వాళ్ళకి ఇచ్చినాం కదా నువ్వేం తీసుకో
అదే అదే బలవంతం చేయడానికి.
బలవంతం.
ఎవరు ఎంతమంది తీసుకున్నారు మరి అట్లా?
ఈడ నాగులపల్లిలో నలుగురు మేడం.
నలుగురు తీసుకున్నారు.
నలుగురు, తిరుమలపూర్లో ముగ్గురు, పాంబండ పొద్దులగూడ అడగ నలుగురు, అడగ నలుగురు.
పావు ఎకరం అర్ధ ఎకరం ఉన్న వాళ్ళు.
ఎందుకు తీసుకురంటే మనదేమో రెండు పంటలు అంటే పొలాలు. మా విలేజ్ కొంతాన్పల్లి, దంతాన్పల్లి, శివంపేట మండలంలో ఒక 5-6 గ్రామాలు ఏంటంటే తైదా అంటే తెలుసుగా మేడం, మనం అంబలు చేసుకుంటాం. తైద వేస్తే పంట పండదు.
అంత ఘోరమైన భూమి,
పరంపోకు భూమి అది.
అచ్చా, అందుకే వాళ్ళు తీసేసుకున్నారు.
అంతే, మాకు వచ్చిన కాడికే లాభం, గవర్నమెంట్ ఈయనది ఎట్లాగో తీసుకుంటుంది అని చెప్పి తీసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే మాకు వచ్చిన కాడికే లాభం 20 లక్షలు. ఇప్పుడు పరంపోకు తక్కువ ఇచ్చి పట్టకు ఎక్కువ ఇవ్వండి సార్ అని అడిగినాం, రిక్వెస్ట్ చేసినాం. అట్లా కాదు, పరంపోకు అంతే పట్టకు అంతే, మీరు ఏమైనా చేయండి అంతే. నేనున్నా ఇంకోలున్నా ఇంకో కలెక్టర్ వచ్చినా అంతే ఉంటుంది.
అది రేట్ ఫిక్స్ చేస్తున్నారు.
పక్క విలేజ్ చింతకుంట కానీ తిరుమలపురం మా పక్క విలేజ్, అక్కడ పరంపో భూమి మేడం. ఒకటే మా రెడ్డిపల్లి ఒకటే పట్ట భూములు ఇలా వచ్చేసి ఒకటే మొత్తం పట్ట గుంట కూడా పరంపో పోతలేదు.
మేడం, పట్ట
త్రిపుల్ ఆర్
ఒకటే గుంట లేదు, మొత్తం పట్ట భూమి.
మొత్తం పట్ట భూములు.
ట్రిపుల్ ఆర్ పోయిన తర్వాత కూడా మేడం
బస్ స్టాండ్ ఆగినాం మేడం, అక్కడ నుంచి లెఫ్ట్ మొత్తం సీతికుంట పీపీ ల్యాండ్ అది మొత్తం, దాని కూడా 40 లక్షలే, దీని కూడా 40 లక్షలు అని చెప్తారు.
ఇప్పుడు త్రిపుల్ ఆర్ పోతుందిగా మేడం, మేము స్వచ్ఛందంగా ఇచ్చినా డబ్బులు తీసుకొని ఇచ్చినా మళ్ళీ ఏమంటారు అవతలనే ఉంటున్నాం మేము. ట్రిపుల్ ఆర్ లోపల ఉండేది ఏం లేదు, మాకు ఒక 1 రూపీ
లాభం అయ్యేది లేదు.
మళ్ళా అక్కడ అవుతున్నాయి.
లాభం లేదు. నష్టం మా ఇంటి నుంచి 110 మీటర్లు ఉంటుంది మేడం.
హార్వెస్టర్ పోవాలంటే మేడం, హార్వెస్టర్ పోవాలంటే వరి పోతుంది పోయాలంటే యాన్నో ఇప్పుడు మన వెహికల్ మరినాయా, ఆడొక దాన్ని ఇస్తాడు, ఈడొక దాన్ని ఇస్తాడు.
మా ఇంటి నుంచి ట్రిపుల్ ఆర్ 110 మీటర్లు ఉంటుంది మా ఇంటి.
ఏది హార్వెస్టర్ పోతుంది, ట్రాక్టర్ పోతుంది, మధ్య నువ్వు పని వాడు అమ్ముకోనన్నా రావాలి, ఓనికన్నా అక్కడ పెట్టాను రావాలి భూమి.
అంతే కదా.
లేకపోతే సర్కారు తుమ్మ చెట్లు పెంచడానికి ఇట్లా
అంతే, ఇంకోటి ఏం లేదండి, ఇంకోటి ఏం లేదు అంతే ఇక.
ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఏమో మా రెడ్డిపల్లి కాడ త్రిబుల్ ఆర్ అవుతుంది, రేట్ లేదు మేడం. ఇక్కడ వెంకట్రావుపేటలో 20 లక్షలకు గుంట పోతుంది. ఇప్పుడు అందరు అక్కడ కొంటున్నారు. దానికి దగ్గరలో ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వెంకట్రావుపేట. ఆడనేమో 20 లక్షల రూపాయల గుంట, ఈడనేమో లేదు ఇప్పుడు అసలు రేట్. మా ఊళ్ళో అమ్మదమ్మాట కొనుక్కుంటలేరు.
ఆయన ఎందుకు కొంటారు, ఏడంగా పోతుందో తెలియదు కాబట్టి.
ఏడంగా పోతుందో తెలుస్తుంది.
అంతే అంతే కదా,
ఇప్పుడు నర్సాపూర్ టౌన్ కూడా మేడం, టౌన్ కూడా ప్లాట్ల రేట్లు పెరిగినాయి, రోడ్ వస్తున్నాయి, అటు వస్తున్నాయి.
అంతే. ఇటు వాళ్ళు అంతటి వస్తారని కదా.
ఇక్కడ ముందు విలేజ్లో అక్కడ రేట్లు పెరుగుతున్నాయి. ఓన్లీ రెడ్డిపల్లి
మేడం. ఒకటి అలైన్మెంట్ ఒకటి ఇప్పుడు అదేంటి మన రైస్ మిల్ అనేది మారిందని చెప్పినామా, ఆ అలైన్మెంట్ నుంచి పోతే ఏ ఊరికి కూడా నష్టం జరగదు మేడం. మా ఊరికి జరగదు, చింతగూడ జరగదు, అది మూడు చింతగూడలు మధ్యలో ఊరు నుంచి పోతుంది.
నవీన్ రావు అని మేడం, నవీన్ రావు, నరసింహరావు వాళ్ళే చేసిండ్రు మా పని
అదే అలైన్మెంట్ ఖరారని చెప్పేసి మేము అదే ఫిక్స్ అయిపోయినాం ఆల్రెడీ.
మేము మదన్ రెడ్డి తనకి
కొండరావు.
ఇప్పుడు ఒక్కటి మారడం వల్ల మొత్తం నష్టాలు మేడం ఇవి అన్ని.
ఎప్పుడు పోయినా మాకన్నా ముగ్గులు మా ఊళ్ళో ఉంటుండే ఆడ.
అది ఒక్కటైతే
అది అక్కడ మీరు అన్న రైస్ మిల్ పక్కన ఎన్ని ఎకరాలు ఉంది?
అదే
అది 14 ఎకరాలు
అది 14 ఎకరాలు మేడం, అది 14 ఎకరాలు.
ఆ రకంగా పోతే మాకు ఏ ఊరికి కూడా నష్టం జరగదు, అన్ని ఊర్లకు కరెక్ట్ పోతుంది లెక్క.
మొత్తం టోటల్ అట్టే పోతుంది.
14 ఎకరాలు అది అట్లా.
ఓకే.
మూడు ఊర్లకు కరెక్ట్ సంతులనం ఉన్నది ఇప్పుడు.
అలా ఇద్దరు గురించి 40-50 మంది రైతులు
అది 40-50 మంది ఇది ఒకటి మెయిన్ మేడం,
మేమేం చేసినాం మేడం, మేడం ముందుగా
ఇప్పుడు
ఇది ఒకటి మెయిన్
మదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండే కదా, మేము గిట్లనే పోదాం పోదాం అంటే పొద్దుగాల రాయడే రెడీ కావాలి. రెడీ అయ్యేటాకల్లా పోవాలి, పొలాల్లో పోవాలి, మళ్ళీ బోర్ కాడికి పోయినట్టు పోవాలి. మేము పోయేటాకల్లా నరసింహరావు ఆయన బెడ్రూమ్ కాడికి కూడా లేవాడు.
నవీన్ రావు,
పోలు మదన్ రెడ్డి ఆయనే ముందుగా ఉండాలి.
మదన్ రెడ్డి.
మేము పోయేటాకల్లా ఆయన ఏం చెప్పిన షోలో అయినా ఏమి కదా లాస్ట్ చేసాం మా దగ్గర పెట్టింది.
మెయిన్ పాయింట్ అదే మేడం పాయింట్ ఒకటి అది ఒకటే
అక్కడ మార్చిండ్రు కాబట్టి.
ఇది కూడా మేడం అట్లకెళ్ళి అడవిలోకి వెళ్ళి అట్లా పోతే ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్ లకు పోతుందని ఇక్కడ జరిపిరు మేడం.
ఇప్పుడు నేను అన్నది మేడం, ఇప్పుడు నేను అన్నది అది అట్లా.
మీరు అన్నారు.
ఇగో ఈడ రైస్ మిల్ ఉందని ఇక్కడ జరిపారు. నాది అప్పుడు 3 ఎకరాలు పోయింది, 6 ఎకరాలు పోయింది ఆ రైస్ మిల్ వాళ్ళు.
అంత ఘోరం మేడం రెడ్డిపల్లి ఆ ఊరు లేపేసి అయిపోవాలి.
అట్లా ఎట్లా ఇష్టం ఉంటే అట్లా చేసుకున్నారు అనమాట.
అర్థమైంది, అర్థమైంది. రేపు ఆ మ్యాప్ కూడా చూపిస్తాను నేను ప్రెస్ లో, కానీ చూపించి మాట్లాడతా. Thank you.
పెద్దోళ్ళకు మీరు మేడం అందరికి అది చేసుకొని మాకు తగిన న్యాయం చేయాలని మీరు ఏంటంటే మాది సీఎం దగ్గర పోతారా, ఎక్కడ పోతారా, ఎవరు మాకు ఓన్లీ రెడ్డిపల్లికి ప్రత్యేక ప్యాకేజ్ ప్రత్యేక ప్యాకేజీ కావాలి మేడం మాకైతే.
చేస్తా చేస్తా. రెడ్డిపల్లి ప్రత్యేకంగా మాట్లాడదాం, ప్రత్యేకంగా మాట్లాడదాం. Thank you, thank you. మిమ్మల్ని తీసుకొని పోతేనే బాగుంటది, తీసుకొనే పోతాం.
మాకు ఇంత టైం కేటాయించి ఇంత దాకా వచ్చినందుకు ధన్యవాదాలు మేడం.
మాకు ఓన్లీ రెడ్డిపల్లికి ప్రత్యేక ప్యాకేజీ
మాకు ఒక Help చేసాం అనుకో మీ జాగృతి తరఫున మీకు ధన్యవాదాలు చాలా అక్క, చాలా చేస్తాం చెప్తాం.
Thank you. అంటే thank you, thank you, thank you. చూస్తేనే అర్థమవుతుంది కదా, అందుకే వచ్చిన చూద్దామని. Thank you, thank you అన్న.
మాకు ఇక్కడ రైలు వచ్చింది అనుకో, పల్లి బట్టలు అమ్ముకొని రైలు ఎక్కాలి.
అన్న ఒక ఫోటో మేడం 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 మేడం
లే
అదే
రైలు ఆగానే ఉరుకుతూనే ఉండాలి పల్లి తీసుకొని.
<laughs> అన్న అట్లేం కాదులేవే.
గౌరమ్మ, ఇదే అసలైన గౌరమ్మ, ఆడబిడ్డకి దాన్ని చూసుకో.
అసలైన గౌరమ్మ తంగేడు అంటేనే గౌరమ్మ. అక్క బతుకమ్మ ఆడుతుంటే
అందుకనే చెప్పుకోవచ్చు.
ఫస్ట్ నుంచి
చూస్తాం కదా,
Thank you,
అక్క గౌరమ్మగానే ఉండే బతుకమ్మ ఆడుతున్నారు కాబట్టి
అక్క బతుకమ్మ ఆడుతుంటే చూస్తాం కదా,
అందుకనే గౌరమ్మ తీసుకొచ్చినాం.
మేము ఆమెకు గుర్తుగా అదే బతుకమ్మను బహుకరిస్తున్నాం.
thank you, thank you, thank you అన్న.
బహుకరిస్తున్నాం.
తెలంగాణ జాగృతి తరఫున అక్కకు.
జాగృతి.
Thank you, thank you, thank you అన్న. Thank you, bye. మీ పేరేందన్న?
సత్యనారాయణ సత్యనారాయణ.
సత్యనారాయణ.